నమస్కారం. ఈరోజు మనం mahabharata లోని ఆది పర్వం నుంచి ఒక అద్భుతమైన, మనస్సును కదిలించే కథ గురించి మాట్లాడుకుందాం. ఇది ప్రేమ, త్యాగం, ప్రతీకారం, అన్నిటికన్నా ముఖ్యంగా ధర్మం గురించి మనల్ని ఆలోచింపజేస్తుంది. అదే రురు Pramadvara ల కథ.
ఈ కథ వినే ముందు మనల్ని మనం కొన్ని ప్రశ్నలు వేసుకుందాం. అసలు ప్రేమకు మరణాన్ని కూడా ఎదిరించేంత శక్తి ఉందా? ఒకవేళ ఉంటే ఆ శక్తిని పొందడానికి మనం చెల్లించాల్సిన మూల్యం ఎంత ఉంటుంది? ఈ ప్రశ్నలతోనే కథలోకి వెళ్ళిపోదాం.
ఈ గాథ మొదలయ్యేదే ఒక అందమైన ప్రేమ కథతో. ఇద్దరు అసాధారణమైన వ్యక్తుల మధ్య చిగురించిన ఒక దివ్యమైన బంధం వాళ్లది.
ఒకవైపు భృగు మహర్షి వంశంలో పుట్టిన గొప్ప తపస్వి చ్యవన మహర్షి మనవుడైన రురు. మరోవైపు దేవలోక అప్సరస మేనకకు గంధర్వరాజైన విశ్వావసునికి పుట్టిన Pramadvara. అంటే ఒకరికోసం ఒకరు పుట్టేరా అన్నట్టుండేది వాళ్ల జంట.
వాళ్ళిద్దరికీ పెళ్లి కూడా నిశ్చయమైంది. అంతా సంతోషంగా ఉంది అనుకుంటున్న టైంలో విధి వాళ్ల జీవితాలతో ఒక దారుణమైన ఆట ఆడింది. పెళ్లికి కొన్ని రోజుల ముందు Pramadvara తన స్నేహితులతో ఆడుకుంటూ ఉండగా పొరపాటున ఒక పాముని తొక్కింది. అంతే, ఆ పాము కాటువేయడంతో అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. ఆనందమంతా ఒక్క క్షణంలో ఆవిరైపోయింది.
ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన అమ్మాయి కళ్లముందే చనిపోతే ఆ బాధ ఎలా ఉంటుంది? రురు పరిస్థితి అదే. ఆ దుఃఖంలో అతను విధిని ఎదిరించడానికి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు.
ఇక తట్టుకోలేక ఆ అరణ్యంలోకి పరిగెత్తి దేవతలను ఉద్దేశించి గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. నేను జీవితంలో చేసిన తపస్సులో, నా సేవలో, నా పుణ్యకార్యాల్లో కొంచెమైనా నిజముంటే నా ప్రియురాలు Pramadvara మళ్లీ బ్రతకాలి అని ఆర్తనాదం చేశాడు. అతని ఆక్రందన దేవలోకాన్ని తాకింది. అప్పుడు ఒక దేవదూత ఆకాశవాణి రూపంలో కనిపించి ఇలా అన్నాడు: రురూ, మరణించిన వాళ్ళని తిరిగి బ్రతికించడం అసాధ్యం. కాని నీ భక్తికి మెచ్చి మేమొక అవకాశమిస్తున్నాం. కాని అది చాలా చాలా కఠినమైనది.
దేవతలు రురు ముందు పెట్టిన షరతు ఏంటంటే, అతను బ్రతకాల్సిన మిగతా జీవితంలో సగభాగాన్ని Pramadvaraకి ఇవ్వాలి. అలా ఇస్తేనే ఆమె బ్రతుకుతుంది. ఇంతకంటే పెద్ద త్యాగం ఏముంటుంది చెప్పండి?
సగం, తన జీవితంలో సగం, తన భవిష్యత్తులో సగభాగాన్ని వదులుకోవాలి. ఒకసారి ఆలోచించండి, ఎవరైనా ఇలాంటి త్యాగానికి సిద్ధపడతారా? కాని రురు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నా జీవితంలో సగమే కాదు, మొత్తం ఇచ్చేయమన్నా ఇస్తాను, నా Pramadvara బ్రతికితే చాలు అన్నాడు. వెంటనే అంగీకరించాడు. అద్భుతం జరిగింది. నిద్రలోంచి లేచినట్టుగా Pramadvara మళ్లీ కళ్ళు తెరిచింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని సంతోషంగా జీవించడం మొదలుపెట్టారు.
ప్రేమ గెలిచింది, నిజమే. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ విషాదం రురు మనస్సులో ఒక మాయని మచ్చను, ఒక చీకటిని మిగిల్చింది. అతని ప్రేమ ఇప్పుడు మరో రూపం తీసుకోబోతుంది.
Pramadvara తిరిగి వచ్చినా ఆ జరిగిన సంఘటన తాలూకు దుఃఖం రురు మనసులోంచి పోలేదు.
ఆ దుఃఖం నెమ్మదిగా పాముల జాతిమీద తీరని ఆగ్రహంగా మారింది. ఆ ఆగ్రహమే ఒక భయంకరమైన ప్రతీకార శపథానికి దారితీసింది.
తన భార్య చావుకు కారణమైన పాముజాతి మొత్తాన్ని నాశనం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అప్పటినుంచి ఒక కర్ర పట్టుకుని అడవిలో ఎక్కడ పాము కనిపించినా దాన్ని కొట్టి చంపటం మొదలుపెట్టాడు.
ఇలా ప్రతీకారంతో రగిలిపోతున్న రురుకు ఒక ఊహించని రూపంలో, ఊహించని జీవినుంచి జ్ఞానోదయం కలిగింది.
ఒకరోజు రురు అడవిలో వెళ్తుండగా ఒక డుండుభం అనే విషంలేని నీటిపాము కనిపించింది. దాన్ని కూడా చంపడానికి కర్రెత్తాడు. అప్పుడా పాము మనుషుల భాషలో చాలా ప్రశాంతంగా మాట్లాడింది. స్వామీ, నేనే పాపం చెయ్యలేదు, నన్నెందుకు చంపాలనుకుంటున్నావు అనడిగింది.
ఆశ్చర్యపోయిన రురుతో ఆ పాము తన అసలు కథ చెప్పింది. తను నిజానికి సహస్రపాదుడు అనే ఒక ఋషిని, ఒకప్పుడు సరదాకి తన స్నేహితుడైన ఖగముడు అనే ఋషిని గడ్డితో చేసిన పాముతో భయపెట్టాడని, దానికి కోపమొచ్చిన ఆ ఋషి తనని నిజంగానే పాముగా మారిపొమ్మని శపించాడని చెప్పాడు. ఎప్పుడైతే రురు అనే వ్యక్తిని కలుస్తావో అప్పుడే నీకు శాప విమోచనం కలుగుతుందని కూడా చెప్పాడు.
అప్పుడు సహస్రపాదుడు రురుకి మన ధర్మములోని ఒక అత్యంత కీలకమైన సూత్రాన్ని గుర్తుచేశాడు. అదే అహింస. అంటే ఏ ప్రాణికి ఏ రూపములోనూ హాని తలపెట్టకుండా ఉండటం. ఇదే మానవుడి అత్యున్నత ధర్మం. అతను రురుతో ఇలా అన్నాడు, ఓ రురు, కోపం, ప్రతీకారమనేవి రాజ్యాలను పాలించే క్షత్రియుల ధర్మాలు. కాని నీలాంటి బ్రాహ్మణుడికి ఉండాల్సినవి శాంతం, క్షమ, అహింస. ఒక పాము చేసిన తప్పుకు మొత్తం పాము జాతిని శిక్షించడమనేది అధర్మం.
ఆ ఋషి మాటలు రురు మీద అస్త్రాల్లా పనిచేశాయి. అతని కళ్ళు తెరుచుకున్నాయి. ప్రతీకారం, జ్ఞానం, ఈ రెండింటి మధ్య అతను సరైన దారిని ఎంచుకున్నాడు.
సహస్రపాదుడి మాటలు రురు గుండెల్లోకి సూటిగా వెళ్లాయి. తను ఎంత పెద్ద తప్పు చేస్తున్నాడో అతనికి అర్థమైంది. తన కోపంలో, తన బాధలో ధర్మాన్నే మర్చిపోయానని తెలుసుకున్నాడు. ఆ క్షణమే తన చేతిలోని కర్రని, మనసులోని ఆగ్రహాన్ని పక్కన పడేసి ఇకపై ఏ ప్రాణికి హాని చేయనని శపథం చేశాడు.
చూశారా, ఈ కథ మనకు ఎన్ని విషయాలు నేర్పుతోందో. ప్రేమ కోసం రురు చేసిన త్యాగం చాలా గొప్పది, కాదనలేం. కాని ఆ దుఃఖం అతన్ని విచక్షణారహిత హింసవైపు నడిపించింది. అది అధర్మం. వ్యక్తిగత నష్టం ఎంత పెద్దదైనా సరే ధర్మాన్ని తప్పకూడదని ఈ కథ మనకు బలంగా గుర్తుచేస్తుంది. చివరిగా ఈ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. మనకు అన్యాయం జరిగినప్పుడు న్యాయం కోసం పోరాడతాం, అది సరైనదే. కాని ఆ పోరాటం ఎప్పుడు హద్దులు దాటుతుంది? ఎప్పుడు అది గుడ్డి ఆవేశంగా, ప్రతీకారంగా మారుతుంది? ఆ సన్నని గీతని మనం ఎక్కడ గీయాలి? ఒకసారి ఆలోచించండి.